వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కొన్ని చందమామ కథలను విందాం. ముందుగా మనం వినబోయే కథ పేరు రాజుగారి పోటీలు. ఒకానొకప్పుడు కాంబోజ రాజ్యాన్ని కుమారవర్మ పరిపాలించేవాడు. తాను అన్ని విద్యలలో సాటిలేని మేటి అని, ప్రజారంజకంగా రాజ్యం చేయడంలో తనకు తానే సాటి అని ఆయనకు గట్టి నమ్మకం. ఒకసారి ఆయన భార్య కర్పూరవల్లి తన భర్తతో చలోక్తిగా వారసత్వంతో రాజు కావడం విశేషం కాదని, స్వశక్తితో రాజ్యాన్ని సంపాదించుకోవడమే గొప్ప అని అన్నది. రాణి ఈ మాటలు పరిహాసానికి అన్నప్పటికీ కుమారవర్మ మీద అవి బాగా పనిచేశాయి. తన గొప్పతనం రాణికి రుజువు చేయాలని ఆయన అనేక రంగాలలో పోటీలు ఏర్పాటు చేశాడు. ఆ పోటీలలో పాల్గొనడానికి దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి ఉత్సాహవంతులైన యువకులు, శక్తిమంతులు వచ్చారు. ఆయా రంగాలలో ప్రవీణులైన వారు నిర్ణేతలుగా పనిచేశారు. పోటీలు జయప్రదంగా ముగిశాయి. బహుమతి ప్రదానం జరగవలసి ఉన్నది. కుమారవర్మ కత్తియుద్ధములో ఉత్తముడిగా నిర్ణయించబడిన రామరాజు అనే అతన్ని చూసి, మన దేశంలో ఇంతకు మించిన ఖడ్గయుద్ధ నిపుణుడు లేడని తేలింది కదా అన్నాడు. సభలోని అందరూ అవునన్నారు. ఆ సంగతి నేను తేల్చాలి అంటూ రాజు కత్తి చేతబట్టి రామరాజుతో యుద్ధానికి వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. రామరాజుకు కుమారవర్మకు చాలా తీవ్ర పోరాటం జరిగింది. చివరకు రామరాజు కుమారవర్మ చేతి కత్తిని ఎగరగొట్టేశాడు. ఆ దెబ్బతో కుమారవర్మ ముఖంలో నెత్తురు చుక్కలేదు. ఇంతలో న్యాయ నిర్ణేతలు ముందుకు వచ్చి రామరాజు నియమాలను ఉల్లంఘించాడు అని అన్నారు. వాళ్ళు రామరాజుకు రహస్యంగా ఏదో చెప్పారు. రామరాజు కుమారవర్మ వద్దకు వచ్చి చేతులు జోడించి, ప్రభూ, మీ చాకచక్యానికి తట్టుకోలేక నియమాలు కొన్నింటిని తప్పాను. తమతో మరొకసారి యుద్ధం చేసే అవకాశం ఇప్పించండి అన్నాడు. ఈసారి కుమారవర్మ రామరాజు చేతికత్తిని అతి శీఘ్రంగా ఎగరకొట్టేశాడు. బహుమతి రాజుకు లభించింది. ఇదే విధంగా సాహిత్య గోష్ఠిలో అందరినీ ఓడించిన విద్యానాథుణ్ణి రాజు సవాలు చేశాడు. ఇద్దరూ చర్చ జరుపుతూ ఉండగా మధ్యలో నిర్ణేతలు విద్యానాథుడితో వ్యాకరణ దోషాలు కలిగాయని, బహుమతి రాజుకేనని నిర్ణయించారు. ఒకటేమిటి, అన్ని రంగాలలోనూ రాజు బహుమతులను ఇలాగే సంపాదించుకున్నాడు. ఇలా ఒక సంవత్సరం కాదు, ఐదు సంవత్సరాల పాటు కుమారవర్మ తాను ఏర్పాటు చేసిన పోటీలన్నింటిలోనూ తానే బహుమతులు పొందాడు. మహారాజు ఈ సంగతి గర్వంగా తన భార్యకు చెబితే ఆమె నవ్వి ఊరుకున్నది. ఇలా ఉండగా కుమారవర్మకు ఒక దారుణ వార్త తెలిసింది. మంత్రి భైరవుడు చాలా కాలంగా రాజ్యాన్ని కాజేసేటందుకు కుట్ర చేస్తున్నాడు అని. ఆయన పథకం దాదాపు పూర్తి అయిందట. ఈ వార్త తెలియగానే కుమారవర్మ తన భార్యతో సహా రహస్య మార్గాన తప్పించుకుని మారువేషాలతో నగరం విడిచి పారిపోయాడు.
ఇక రాజు మామూలు మనిషే గనక మంత్రి నిశ్చింతగా రాజ్యాభిషేకం చేయించుకున్నాడు. కుమారవర్మ, కర్పూరవల్లి ఒక మారుమూల గ్రామం చేరి మారుపేర్లు పెట్టుకుని పేదవాళ్ల దుస్తులు ధరించి కాయకష్టం చేసుకుని బ్రతకసాగారు. ప్రజల మధ్య బ్రతకడం ప్రారంభించాక కుమారవర్మకు ప్రజల అవసరాలు, కష్టాలు బాగా తెలిసి వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు ఆ కష్టాలు తనవి కూడాను. తన పరిపాలన తాను అనుకున్నట్లు ప్రజారంజకంగా ఉండలేదని, తన పాలనలో ప్రజలకు అన్యాయం చాలా జరిగిందని ఆయనకు ఇప్పుడు తెలిసి వచ్చింది. ఆ సంవత్సరం కూడా రాజధానిలో ఎప్పటిలాగే పోటీలు జరుగుతాయని తెలిసి ఆయనకు చాలా ఉత్సాహం కలిగింది. అయితే ఆ పోటీలను గురించి యువకులలో ఎలాంటి ఉత్సాహమూ లేకపోవటం చూసి ఆశ్చర్యపడి చాలామందిని కారణం అడిగాడు. ఎందుకొచ్చిన పోటీలు, బహుమతులు రాజుగారికే కదా అన్నారు పెదవి విరుస్తూ. తన ప్రతిభను ప్రజలు గుర్తుంచుకున్నారని కుమారవర్మ సంతోషించాడు. కానీ ఇప్పుడు రాజు భైరవుడు మంత్రాలోచనలో తప్ప ఇంకెందుకు సామర్థ్యం కలవాడు కాదు. ఆ కారణం చేత కుమారవర్మ పోటీలలో పాల్గొని బహుమానాలు పొందుదామని రాజధానికి బయలుదేరి వెళ్ళాడు. వేరువేరు రంగాలలో పోటీకి వచ్చిన వారి శక్తి సామర్థ్యాలు చూస్తుంటే కుమారవర్మకు ఆశ్చర్యం కలిగింది. దేశం బొత్తిగా చచ్చుపడ్డట్టున్నది. కుమారవర్మ చాలా రంగాలలో నెగ్గాడు. అన్ని రంగాలలోనూ గెలిచిన వారిని చిట్ట చివరకు రాజైన భైరవుడు సవాలు చేశాడు. అతనికి కుమారవర్మకు కత్తి యుద్ధం జరిగింది. కుమారవర్మ కొద్ది క్షణాల్లోనే భైరవుణ్ణి నిరాయుధుడిగా చేశాడు. వెంటనే నిర్ణేతలు కలుగజేసుకొని కుమారవర్మ నియమాల్లంఘన చేశాడని, లేకపోతే విజయం భైరవుడిదే అయి ఉండేదని అన్నారు. వాళ్ళు కుమారవర్మను అవతలకు తీసుకుపోయి, వెర్రివాడా, నువ్వు పోటీ చేస్తున్నది ఒక వ్యక్తితో కాదు, ఒక గొప్ప పదవితో. నువ్వు ఓడిపోవలసినది భైరవుడికి కాదు, సింహాసనానికి. రాజును క్షమాపణ కోరి మరొక పోరాటానికి అవకాశం కోసం వేడుకొని ఈసారి ఓడిపో, లేకుంటే ప్రమాదంలో పడగలవు అన్నారు. గత్యంతరం లేక కుమారవర్మ వాళ్ళు చెప్పినట్లుగా చేసి రెండోసారి భైరవుడిని గెలువనిచ్చాడు. తాను రాజుగా ఉంటూ బహుమానాలు అందుకోవడంలో ఉండిన రహస్యం కుమారవర్మకు అర్థమైంది. అతను గ్రామానికి తిరిగి రాగానే కొంతమంది అతనితో, ఏమైంది, అన్ని రంగాల్లోనూ భైరవ మహారాజే గెలిచాడా? ఈ భాగ్యానికి శ్రమపడి రాజధానికి వెళ్ళడం ఎందుకు? నీకు బహుమతే కావాలంటే నువ్వు రాజు కావాలి అన్నారు. భైరవుడి పరిపాలనలో ప్రజాపీడన అంతకంతకు హెచ్చిపోతున్నది. అది గ్రహించిన కుమారవర్మ దేశ సంచారం చేసి ధైర్యోత్సాహాలు గల యువకులను తనతో చేర్చుకుని రహస్య సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. ఆ సైన్యానికి నాయకుడిని ఎన్నుకోవడానికి యువకుల మధ్య పోటీలు జరిగాయి. అమిత ఉత్సాహంగా జరిగిన యుద్ధ విద్యల పోటీలన్నింటిలోనూ కుమారవర్మ నెగ్గి సేనానాయకుడిగా ఎన్నుకోబడ్డాడు. తిరిగి రాజ్యాన్ని సంపాదించడానికి కుమారవర్మ చాలా చక్కని పథకం ఆలోచించాడు. మరుసటి ఏడు జరిగిన పోటీలకు కుమారవర్మ తన సైన్యాన్ని వెంటబెట్టుకొని వచ్చి యుద్ధ విద్యలకు సంబంధించిన పోటీలన్నింటా నెగ్గాడు. తరువాత భైరవుడు అతన్ని కత్తి యుద్ధంలో సవాలు చేశాడు. కుమారవర్మ అతి సులువుగా భైరవుడి చేతి కత్తిని ఎగురగొట్టి తన కత్తిని భైరవుడి గుండెలకు ఆనించి అక్కడ చేరిన ప్రజలతో, ఈ దుర్మార్గుడు నన్ను చంపాలని చూశాడు, కానీ విశ్వాసపాత్రులు హెచ్చరించడం వల్ల నేను ప్రాణాలతో బయటపడ్డాను. నేను ఒకప్పుడు మీకు రాజైన కుమారవర్మను. ఈ భైరవుడు ప్రజారంజకంగా మిమ్మల్ని పరిపాలించి ఉంటే నేను కలుగుజేసుకుని ఉండేవాడిని కాదు. ప్రజల క్షేమం కోసమే నేను ముందుకు వచ్చాను. నన్ను తిరిగి రాజుగా మీరు ఆమోదిస్తారా, లేక సింహాసనం కోసం యుద్ధం చేయాలా అంటూ తన మారువేషం తొలగించాడు. సభికులు జయజయధ్వానాలు చేశారు. రక్తపాతం అవసరం లేకుండానే రాజ్యం తిరిగి కుమారవర్మ వశమైంది. తిరిగి రాణి అయిన కర్పూరవల్లి తన భర్తతో, మీరే కుమారవర్మ అని మీ సైన్యానికి తెలియనిచ్చి ఉంటే మీరు ఎప్పుడో రాజు అయ్యేవారు కదా అన్నది. ఈసారి రాజ్యాన్ని వారసత్వంగా కాక స్వశక్తితో సంపాదించగలిగాను. ఇప్పుడు నా శక్తిలో నాకు నమ్మకం కలిగింది కనుక నేను నిర్వహించే పోటీలలో నేను పాల్గొనే అవసరం లేదు అన్నాడు కుమారవర్మ. తరువాత ఆయన ప్రజా జీవితం గురించి నేర్చుకున్న అనుభవంతో ప్రజారంజకంగా పరిపాలించాడు. రాజుగారు పోటీలలో పాల్గొనడం మానేయడం చేత ఆయన నిర్వహించే పోటీలు నిజమైన శక్తి సామర్థ్యాలు గల వాళ్లను ఆకర్షించాయి. తరువాత మనం వినబోయే కథ పేరు రాజు కంటే గొప్పవాడు. విశాల దేశాన్ని ఏలే ఉదారసేనుడు తన ప్రజలకు మేలు చేసే ఉద్దేశంతో ఎన్నో మంచి శాసనాలు చేశాడు. కానీ వాటి ద్వారా సామాన్య ప్రజల జీవితాలు బాగుపడలేదు. దేశంలో పేదరికం ఇంకా తాండవిస్తూనే ఉంది. లోపం ఎక్కడ ఉన్నది ఆయనకు అంతుబట్టలేదు. ఈ విషయం ఆరా తీయడానికి ఉదారసేన మహారాజు రక్తవర్ణుడు అనే ఆంతరంగికుణ్ణి నియమించాడు. రక్తవర్ణుడు ప్రజల మధ్యకు వెళ్ళి వారిలో ఒకడిగా జీవిస్తూ చాలా రహస్యాలు తెలుసుకున్నాడు. దేశంలోని కొందరు ధనము బలము కలవారు రాజోద్యోగులను సైతం లొంగ తీసుకుని ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. వారు చేసే అన్యాయాన్ని బయటపెట్టే ధైర్యం ఎవరికీ లేదు. ఎందుకంటే అన్యాయం చేసేవారే రాజు ఉదారసేనుడి ముఖ్య సలహాదారులు. ఈ రహస్యం రక్తవర్ణుడికి తెలిసేసరికి ఈ రక్తవర్ణుడి సంగతి దేశంలోని ధనికులకు కూడా తెలిసిపోయింది. వాళ్ళు అతన్ని పిలిచి రాజుకు తమను గురించి వివరంగా మంచిగా చెప్పమని మంచిగానే అడిగారు. వాళ్ళు చెప్పినట్లు చేయకపోతే తనకు తన కుటుంబానికి ప్రమాదం ఉంటుందని రక్తవర్ణుడికి అర్థమైంది. అతను రాజుగారి దగ్గరికి వెళ్ళి తన అనుభవాలను గురించి గూఢార్థంగా ఇలా చెప్పాడు. మహాప్రభు, దేశంలో కరువు కాటకాలు ఎందుకు వస్తున్నాయో, పేదరికం ఎందుకు ఉంటున్నదో ఇంకా నాకు తెలియకుండా ఉన్నది. మన దేశంలో పలు విధాలైన సమర్థులు ఉన్నారు. కొంతమంది రాళ్లను బియ్యంగా మార్చగలరు, కొంతమంది నీళ్లను పాలుగా మార్చగలరు. ఒక దేవత సహాయంతో ఇంకో దేవత చేత దాస్యం చేయించుకోవడం కొందరికి చేతనవును.
మహాసముద్రానికి కూడా ఆనకట్ట కట్టగలిగిన వారు మన దేశంలో ఉన్నారు. ఈ పాలనలో ఇలాంటి సమర్థులు ఉండగా పేదరికం ఇక ఎంతో కాలం ఉండదని నాకు తోస్తున్నది అంటూ ముగించాడు రక్తవర్ణుడు. రక్తవర్ణుడు ఇలా చెప్పిన మీదట ఉదారసేనుడు చాలా సంతోషించాడు. ఆయన రక్తవర్ణుడిని సన్మానించి దేశంలోని ధనికులందరికీ అభినందన సందేశాలు పంపాడు. తమకు అనుకూలంగా రాజు దగ్గర చెప్పినందుకు రక్తవర్ణుడికి పెద్ద పెద్ద మొత్తాలు బహుకరించారు. ఇలా ఉండగా విశాల దేశంలో వానలు బొత్తిగా పడక, పంటలు పండక, తిండి గింజలకు కరువు వచ్చి ప్రజలు నానా అగచాట్లు పడ్డారు. అప్పుడు ఉదారసేనుడు రక్తవర్ణుడు పిలిపించి, ఇదివరలో నువ్వు మన రాజ్యంలో రాళ్లను బియ్యంగా మార్చగల వాళ్ళు ఉన్నట్లు నాతో చెప్పావు. ఇప్పుడు వాళ్లతో అవసరం వచ్చింది, పిలుచుకు వస్తావా అని అడిగాడు. ఇందుకు ధనగుప్తుడే సమర్థుడు మహారాజా, మీరు పిలిపించి అడిగితే ఆయన కాదనడని నా నమ్మకం అన్నాడు రక్తవర్ణుడు. ఉదారసేనుడు పిలిచేసరికి ధనగుప్తుడు రెక్కలు కట్టుకుని వచ్చి వాలాడు. నీ శక్తి సామర్థ్యాల మీద మన దేశపు తిండి సమస్య ఆధారపడి ఉన్నది. దేశంలో తిండి గింజలు బొత్తిగా కరువయ్యాయి. నీకు పది మంది కూలీవాళ్లను ఇస్తాను. వాళ్ళు నీకు రాళ్ళు ముక్కలు చేసి పెడతారు. వాళ్ల సహాయంతో నువ్వు మన నీల పర్వతాన్ని బియ్యంగా మార్చాలి అన్నాడు. రాజు మాటలకు ధనగుప్తుడు నివ్వెరపోయి, అది ఎలా సాధ్యం ప్రభు అన్నాడు. రాజు చిరాకుపడి తనతో వాదించవద్దని వెంటనే వెళ్ళి పని చూడమని ధనగుప్తుడితో అన్నాడు. ధనగుప్తుడు సాహసించి, రాజా, మీకెవరో నా మీద అబద్ధాలు చెప్పారు. రాళ్లను బియ్యంగా మార్చగలవాడు ఈ భూమి మీద పుట్టి ఉండడు అని అన్నాడు. ఈసారి రాజుకి కోపం రక్తవర్ణుడి మీదకు మళ్ళింది. అయితే రక్తవర్ణుడు చలించకుండా, ఎందుకో ధనగుప్తుడు అసత్యమాడుతున్నాడు. ఆయన రాళ్లను బియ్యంగా మార్చటం నేను నా కళ్ళారా చూశాను. బియ్యంగా మార్చే రాళ్లను మీరు వరదయ్య గారి వద్ద కొంటారు అన్నాడు. ఈ మాటలు విని ధనగుప్తుడు తడబడ్డాడు. ఇందులో ఏదో రహస్యం ఉందని రాజుకు తోచింది. అప్పటికప్పుడు ఆయన ధనగుప్తుణ్ణి రక్తవర్ణుణ్ణి వెంటబెట్టుకుని వెళ్ళి విషయం తెలుసుకున్నాడు. ధనగుప్తుడు వరదయ్య వద్ద బియ్యం ప్రమాణంలో ఉండే కొన్ని రాళ్లు కొని తొమ్మిది బస్తాల బియ్యంలో ఒక బస్తా రాళ్ల చొప్పున కలుపుతూ ఉన్నాడు. చూశారా ప్రభు, ఈసారి ఒక బస్తా రాళ్లను తొమ్మిది బస్తాల బియ్యంలో కలిపి పది బస్తాల బియ్యం చేస్తున్నారు. ఇప్పుడైనా ధనగుప్తుడి శక్తి సామర్థ్యాలు మీరు గ్రహించారా అని రక్తవర్ణుడు రాజును అడిగాడు. ఇదా వీడి సమర్థత అని మండిపడిన రాజు భటులను పిలిచి ధనగుప్తుణ్ణి వెంటనే ఖైదు చేయించాడు. ఆయన రక్తవర్ణుడితో, ఇలాగే నువ్వు చెప్పిన మిగతా విషయాలలో కూడా గూఢార్థాలున్నట్టున్నాయి, మళ్ళీ చెప్పు అన్నాడు. రక్తవర్ణుడు ఇలా చెప్పాడు. పాలల్లో నీరు కలిపి అమ్మితే నీళ్లను పాలుగా మార్చినట్లే కదా. దేశంలో వ్యాపారస్తులందరూ ఇదే విధంగా అన్ని వస్తువులను కల్తీ చేస్తున్నారు. ధనవంతులు లక్ష్మీదేవి అండతో సరస్వతీ ప్రసన్నులైన విద్యావంతుల చేత సేవలు చేయించుకుంటున్నారు. వాళ్ళు ఎంత ప్రజాకంటకులైనా ప్రజలు తిరగబడడం లేదు. అంటే ఈ ధనికులు ప్రజాసముద్రానికి ఆనకట్ట కట్టి అందువల్ల ప్రతిఫలం పొంది మరింత ధనవంతులవుతున్నారు అని అన్నాడు. అన్నీ విని రాజు ఆశ్చర్యపడి, దేశంలో ఇన్ని అన్యాయాలు జరుగుతూ ఉంటే నేను నీకు అప్పగించిన బాధ్యత మర్చిపోయి కులుకుతూ కూర్చున్నావా అని రక్తవర్ణుడి మీద మండిపడ్డాడు. నేనేం చేసేది ప్రభూ? మీరు చేసిన శాసనాలు ఉల్లంఘించిన వారికి పెద్ద పెద్ద శిక్షలున్నాయి. కానీ నేను దోషులుగా కనుక్కున్న వారందరూ శాసనాలను ధిక్కరించిన వాళ్లే. అయినా వాళ్లకు ఏ శిక్ష పడలేదు. అందుచేత వాళ్ళు మీకన్నా బలవంతులై ఉండాలనుకున్నాను. అందుకే వాళ్ళ నేరాన్ని మీకు సూటిగా చెప్పలేకపోయాను అన్నాడు రక్తవర్ణుడు. అవును, శాసనాన్ని ఉల్లంఘించి కూడా శిక్ష పొందలేని వాళ్ళు రాజుకన్నా బలవంతులే అవుతారు. అలాంటి వాళ్ళు నా దేశంలో చాలామంది ఉన్న కారణంగానే దేశం అధోగతిలో ఉన్నది. ఈ లోపాన్ని సవరించాలి అని ఉదారసేనుడు దేశంలోని అవినీతి పరులను ఖైదు చేయించి తన శాసనాలన్నీ సక్రమంగా అమలు జరిగేలాగా తానే స్వయంగా చూసుకుంటూ త్వరలోనే దేశంలోని పేదరికాన్ని తొలగించగలిగాడు. ఇంకొన్ని కథలను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.